హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే 27న గ్రూప్ 1 విజేతలకు నియామక పత్రాలు ఇస్తున్నారు. శిల్పకళా వేదికల్లో సీఎం చేతుల మీదుగా అందజేత. శుక్రవారం నాటికి ధృవపత్రాల పరిశీలన పూర్తి అనేసి ఇవ్వడం జరిగింది. సో దసరా లోపే గ్రూప్ 2 ఫలితాలు కూడా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నారు. తెలంగాణలో తొలి గ్రూప్ 1 సర్వీసులు ఉద్యోగాలు సాధించిన విజేతలకు సీఎం రేవంత్ రెడ్డి ఈ నెల 27న హైదరాబాద్లోని శిల్పకళా వేదికల్లో నియామక పత్రాలను అందజేస్తున్నారు. రాష్ట్రంలోని 563 గ్రూప్ 1 పోస్టులకు గాను 562 మందికి టీజీపీఎస్సీ ఎంపిక చేసింది. వారికి ఆయా ప్రభుత్వ విభాగాలు నిర్వహించే ధృవపత్రాల పరిశీలనకు హాజరు కావాలనేసి ఇక్కడ సమాచారం ఇంతే పంపించారు. దీంతో అభ్యర్థులు జిల్లాల నుంచి గురువారం హైదరాబాద్లో విభాగాధిపతులకు కార్యాలయాలకు చేరుకున్నారు. అయితే గ్రూప్ 2కు సంబంధించినటువంటి ఫలితాలు కూడా దసరా లోపే, రాష్ట్రంలోని గ్రూప్ 2 ఫలితాలు కూడా దసరా లోపే ఇస్తారా అనేసి చెప్తున్నారు. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటిదంటే సుప్రీంకోర్టులో టీజీపీఎస్సీ ఒక కేవియట్ ఫైల్ని అయితే వేయడం జరిగిందండి. గ్రూప్ 1 పరీక్షలకు సంబంధించినటువంటి సింగిల్ జడ్జి ఉత్తర్వులను నిలిపివేస్తూ హైకోర్టు ఇచ్చినటువంటి ఉత్తర్వులపై పిటిషనర్లు సుప్రీంకోర్టును ఆశ్రయించే పక్షంలో తమ వాదనను వినకుండా ఎలాంటి ఉత్తర్వులను జారీ చేయరాదనేసి అభ్యర్థిస్తూ టీజీపీఎస్సీ గురువారం కేవియట్ దాఖలు చేసింది. తమ వాదనను వినకుండా ఉత్తర్వులు జారీ చేస్తే ఎంపికైన అభ్యర్థులకు తీవ్ర నష్టం వాటిల్లుతుందనేసి పేర్కొనేసి ఇక్కడ కేవియట్ రిట్ పిటిషన్ అయితే ఇవ్వడం జరిగింది. గడువులోగా చేరకుంటే బ్యాక్లాగ్. టీజీపీఎస్సీ ఎంపిక చేసిన 562 మందిలో ఎవరైనా ఆయా పోస్టుల్లోని గడువులోగా చేరుకుంటే బ్యాక్లాగ్ ప్రకటిస్తుంది. సివిల్స్కు ఎంపికైన శిక్షణలో ఉన్న ఒకరిద్దరు గ్రూప్ 1 ఉద్యోగాలకు దూరంగా ఉంటున్నారు. ఎస్సీ సంక్షేమ శాఖలో 3 పోస్టులు ఉంటే ఇద్దరు మాత్రమే ధృవపత్రాల పరిశీలనకు హాజరయ్యారు. పురపాలక శాఖలో 41 మంది మున్సిపల్ కమిషనర్ల సర్వీసులకు ఎంపికైన శిక్షణలో ఉన్నారు. రవాణా శాఖలో 4 పోస్టులకు ఎంపికైన నలుగురు ఉద్యోగాల్లో చేరుతున్నారు. జైళ్ళ విభాగంలో 5 డిప్యూటీ సూపరింటెండెంట్ పోస్టులకు, ఎక్సైజ్ 30 పోస్టులు, అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ పోస్టులు చేరేందుకు వారంతా ఆసక్తి చూపించారనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు సార్, ఖమ్మం, ఆదిలాబాద్ వంటి సుదూర జిల్లాల నుంచి వచ్చేవారు సాయంత్రానికి చేరుకున్నారు. వీరంతా వచ్చే వరకు విభాగాధిపతులు వేచి చూసి ధృవపత్రాలు పరిశీలించారు. ఉద్యోగాల్లో చేరేందుకు ఆసక్తిగా ఉన్న వారంతా శుక్రవారం రోజున హాజరు కావాలంటూ మరికొన్ని విభాగాలు సూచించాయనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది సార్. అభ్యర్థితో పాటు ఇతర కుటుంబ సభ్యులు అనుమతి. నియామక పత్రాల జారీపై గురువారం సిఎస్ రామకృష్ణారావు గారు సంబంధిత ప్రభుత్వ విభాగాల అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారనేసి ఇక్కడ మొత్తానికైతే ఇవ్వడం జరిగింది సార్. అయితే ఈ కొత్త నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి విషయానికి వస్తే మనకు దసరా తర్వాత నుంచి కొత్త నోటిఫికేషన్లు వరుసగా వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఏదైతే పాత నోటిఫికేషన్స్ ఉన్నాయో ఇవన్నీ కూడా భర్తీ చేస్తున్నారు కాబట్టి కొత్త నోటిఫికేషన్లు ఇచ్చే ప్రక్రియలో ప్రభుత్వము ఉన్నది కాబట్టి ఖచ్చితంగా ఈసారి మాత్రం భారీ నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. మీ యొక్క ప్రిపరేషన్లు కంటిన్యూ చేసుకోండి. ఖచ్చితంగా ఈసారి మాత్రం భారీ నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. అదేవిధంగా మనకు ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి 20,000 ఉద్యోగాలు, మన గ్రూప్స్ సంబంధించినటువంటి 13,000 ఉద్యోగాలు, అదేవిధంగా ఇక్కడ డిఎస్సి 6 నుంచి 10,000 మధ్య ఉద్యోగాలు భర్తీ చేయాలనేసి ప్రభుత్వానికి అయితే అభ్యర్థులు అయితే వినతి పత్రాలు అయితే ఇవ్వడం జరిగింది సార్. సో మొత్తానికైతే తెలంగాణలో మరోసారి మాత్రం భారీ నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి మీ ప్రిపరేషన్లను కంటిన్యూలో ఉంచుకోండి my dear friends. ఇది ఈరోజు సంబంధించినటువంటి ముఖ్యమైన అప్డేట్ సార్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి సార్, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you అండి.